Maha T V మీద బీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు పెద్ద ఎత్తున దాడి చేశారు. ప్రత్యక్షంగా విజువల్స్ కూడా అందరం చూసాం. కుండీలు తీసుకొని బయట ఉన్న కార్ల మీద, అద్దాల మీద పెద్ద ఎత్తున విసిరేశారు. అద్దాలు బద్దలైపోయినాయి. ఆఫీసులోకి చొచ్చుకుపోయారు. స్టాఫ్ బేతావహలైంది. స్టాఫ్ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్న ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఆఫీసులోకి దూసుకు వెళ్ళారు. సో పెద్ద పెద్ద ఇంతంతలా రాళ్ళు తీసుకుని విసిరేశారని చెప్పి కూడా మహా టీవీ వంశీ గారు చూపించి వ్యాఖ్యానించారు. ఇంత జరిగినాక పోలీసులు అందులో దాడి చేసిన పద్నాలుగు మంది వ్యక్తుల మీద బలమైన కేసు పెట్టారు, హత్యాయత్నం కేసు. అవి కాకుండా మరో తొమ్మిది సెక్షన్లకు సంబంధించి బలమైన కేసు పెట్టి తెలంగాణ భవన్కి వెళ్ళి వాళ్ళని లాక్కొని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చి నాంపల్లి క్రిమినల్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. వాళ్ళకి రిమాండ్ ఇవ్వాలని, వాళ్ళని పోలీస్ కస్టడీకి ఇవ్వాలని వీళ్ళు పోలీసులు జడ్జి ముందు పిటిషన్ పెట్టారు. బీఆర్ఎస్ తరఫున లాయర్లు వాళ్ళ లాయర్లు వాదించారు. మా యొక్క నాయకుడి యొక్క వ్యక్తిత్వాన్ని దారుణంగా హననం చేశారు. రాజకీయ విమర్శలు కాకుండా వ్యక్తిగత లైంగిక సంబంధాలకు సంబంధించి నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఇలాంటి తమ్నైల్స్ పెట్టారని వాళ్ళు ఆ తమ్నైల్స్ అన్ని చూపిస్తూ వాళ్ళ వాదన వాళ్ళు వినిపించారు. వినిపించినాక జడ్జి ఇది కేవలం నిరసన మాత్రమే, ఇది హత్యాయత్నం కేసు కాదు, రిమాండ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళందరూ కూడా విచారణకు సహకరిస్తారు, విచారణకు సంబంధించిన అంశాల్లో ఏ రహస్యం లేదు, వాళ్ళు వార్తలు ప్రసారం చేసింది ప్రత్యక్షంగానే ఉంది, వీళ్ళు దాడి చేసింది నిరసన చేసింది ప్రత్యక్షంగానే ఉంది కనుక విచారణ సహకరిస్తాను కనుక విచారించుకోండి, రిమాండ్ ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి బెయిల్ కూడా ఇచ్చాడు. ఇక్కడ మనం గమనిస్తే ఇదే ఆంధ్రప్రదేశ్లో పోసాని కృష్ణమురళి కేవలం వెర్బల్ మాటలు మాట్లాడాడు, దారుణంగానే మాట్లాడాడు, ఒప్పుకుందాం. కానీ ఈ మాటలు మాట్లాడినందుకే అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చారు. ఆ తర్వాత ప్రతి కేసుకు సంబంధించి ఎవడో ఏదో కేసు పెట్టినా కూడా ఎవడో ఎవడు మనోభావాలు హర్ట్ అయినాయి అంటూ మళ్ళీ పద్నాలుగు రోజులు రిమాండ్, మళ్ళీ పద్నాలుగు రోజులు రిమాండ్. అతనికి ఎప్పుడు బెయిల్ వచ్చినా మళ్ళీ ఇంకొక కేసుతో అతన్ని జైలు పెడుతూ వచ్చారు, కేవలం తిట్టినందుకు. అదే కాకుండా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు నెలల తరబడి జైల్లో ఉన్న వ్యక్తులు ఉన్నారు. అది కాకుండా రీసెంట్ సంఘటన, సాక్షి టీవీలో కొమ్మినేని శ్రీనివాసరావు డిబేట్లో కూర్చొని ఒక వ్యక్తి అమరావతి మీద ఒక వ్యాఖ్యానం చేశాడు. ఆ వ్యాఖ్యానానికి హర్ట్ అయ్యామని చెప్పి ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే చేశారు, పోలీసులు డెఫినెట్గా అరెస్ట్ చేస్తారు, వాళ్ళు చెప్పాల్సింది ఏదో కోర్టు చెప్తారు. కానీ జడ్జికి ఏమైంది, అతనికి రిమాండ్ ఇచ్చాడు. ఆ డిబేట్లో కూర్చొని ఈ వ్యాఖ్యల్ని చేసేటట్టుగా ప్రోత్సహించారన్న కోణంలో ఇతని మీద కేసు పెట్టారు కొమ్మినేని శ్రీనివాసరావు. అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చారు, అతను జైల్లో ఉన్నాడు. సుప్రీంకోర్టుకి వెళ్ళి అతను బెయిల్ తెచ్చుకోవాల్సి వచ్చింది. ఈ విధంగా ఇక్కడ అక్కడ ఒకటే జ్యుడిషియరీ ఉంది.
ఇక్కడ ఇంత దాడి చేసి ఒక టీవీ ఛానల్ మీద అసత్య ఆరోపణలు చేస్తున్నారన్న కోణం కోణంలో నిరసన వ్యక్తం చేస్తే ఈ వ్యక్తులకి ఇక్కడ జడ్జికి జ్యుడిషియరీ బెయిల్ ఎలా ఇచ్చింది? ఒక సామాన్యమైన కేసు, ఒక ఆగ్రహంతో కూడిన దాడి, నిరసన, మీరు విచారించుకోండి, విచారణ సహకరిస్తారని ఎలా బెయిల్ ఇచ్చాడు? మరి ఆంధ్రప్రదేశ్లో అంత తీవ్రంగా ఎలా స్పందిస్తున్నారు జడ్జీలు, జ్యుడిషియరీ? అంటే అక్కడ జ్యుడిషియరీని ఎవరన్నా ప్రభావితం చేస్తున్నారా? గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు హైకోర్టు జడ్జి సం పేరు రాకేష్ కుమార్ అనుకుంటా, రాజ్యాంగ విరుద్ధంగా పాలిస్తున్నాడన్న వ్యాఖ్యానం, అతనికి సంబంధం లేని వ్యాఖ్యానం చేశాడు. అంటే జడ్జీల్ని ప్రభావితం చేయకుండా అంత పరిధి దాటి వ్యాఖ్యానిస్తారా? అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉందా? ఖచ్చితంగా ఇది ఆలోచించాల్సిన విషయం. అది కాకుండా ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు మహా టీవీ మీద దాడి చేసిన తర్వాత బీఆర్ఎస్ నాయకుడు జగదీష్ రెడ్డి ఎంత తీవ్రంగా మాట్లాడుతున్నాడో చూడండి. అసలు ఆంధ్రా నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు, ఆంధ్ర ఛానల్స్ వచ్చి మనం ఇక్కడ కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చాడు, వీళ్ళ వ్యక్తిత్వాలని వీళ్ళందరినీ హననం చేస్తారా? మిమ్మల్ని రేవంత్ రెడ్డి, చంద్రబాబు కూడా కాపాడలేడు. మేము ఖచ్చితంగా మేము చేసిన దాడి కాదు, ఇప్పటివరకు చేసిన నిరసనే, మేము దాడి చేస్తే వేరే లెవెల్లో ఉంటుంది అంటూ బెదిరించాడు. అదే కాకుండా మహా టీవీ సంబంధించిన వ్యక్తులంతా కూడా క్షమాపణ చెప్పాలి కేటీఆర్కి, లేకపోతే తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అదే కాకుండా ఆంధ్రాకి సంబంధించిన కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఇంకా రెండు మూడు, వాటిని కూడా మేము వదిలే ప్రసక్తే లేదు, చంద్రబాబు వచ్చినా రేవంత్ రెడ్డి వచ్చినా మిమ్మల్ని కాపాడలేడు అంటూ తీవ్రంగా వ్యాఖ్యానించాడు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఒక మీడియా ఒక వ్యక్తిని కానీ ఒక సెక్షన్ ఆఫ్ పార్టీలను కానీ తీవ్రంగా వ్యాఖ్యానాలు చేస్తూ అడ్డగోలుగా అబద్ధాలు రాస్తున్నా అక్కడ ఎదుర్కొనే వ్యక్తులు లేరు. చిన్న చిన్న కేసులు పెట్టినప్పుడు కూడా ప్రత్యర్థుల్ని పద్నాలుగు రోజులు రిమాండ్ చేస్తున్నారు. కనుక జ్యుడిషియర్ని వేరెవరైనా ప్రభావితం చేస్తున్నారా అన్న కోణం అనేది ఇక్కడ కొంతమంది ప్రజెంట్ చేస్తున్నారు, ఆలోచించాల్సిన విషయం.